అది మనందరికీ తెలిసిన విషయమే. పోతాడు పిల్లలకు చదువు చెప్పుకోక ఇవి ఎందుకు ఆరాటం, ఇది అంత అవసరమా? ఇది ఈ పుస్తకాలు వేసుకోవడం, డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, ఇది అంత పెద్ద ఫంక్షన్ చేయటం, వేరు వేరు ప్రాంతాల నుండి అందరినీ పిలిపించటం. ఒకటి ఆయనలో ఉన్నటువంటి కవితాత్మ ఏదైతే ఉందో, ఆయనలో అంతర్లీనంగా దాగి ఉన్నటువంటి కవి నిద్రపోతున్నటువంటి ఈ సమాజాన్ని తట్టి లేపడానికి మీరందరు ఇక్కడ రండి అని అందరినీ పిలిపించినటువంటి పుస్తకమే ఈ తడ. కాబట్టి ఈ తడ నిండా ఆయనకు ఉన్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, ఎన్నిసార్లు ఒంటరిగా వలపోసిన సందర్భం ఉంటుందో ఆయన కెరుక. ఒంటరిగా ఈ సమాజం మీద ఎన్నిసార్లు కసి పెంచుకున్నాడో ఆ కలం పట్టి రాసేటప్పుడు ఆయన కెరుక. కొన్ని సందర్భాల్లో రాస్తూ రాస్తూ ఆ కలం ఆగిపోయిన సందర్భాలు కూడా తప్పనిసరిగా ఉంటాయి. కాబట్టి కవులు ఏదో పుస్తకం వేసుకొని ఆనందపడేటువంటి సందర్భం కాదు. కవికి సమాజం మీద ఈర్ష్య ఉంటుంది. ఎవరైతే తప్పు మాట్లాడతారో తప్పు మాట్లాడితే వ్యక్తిని చూస్తే ఆవేశం కలుగుతుంది. నిజాయితీగా కవిత్వం రాసే అటువంటి వ్యక్తి తప్పు చేయనే చేయడు. తప్పు చేసే అటువంటి వ్యక్తి తప్పుడు కవిత్వం రాస్తాడు. తప్పుడు కవిత్వం రాసే అటువంటి కవులు తప్పుడు సాహిత్య గ్రూపులు పెట్టుకొని మొత్తం ఆ సమాజాన్ని ఏలేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ప్రస్తుతం మన సమాజంలో జరిగేటువంటి విషయం కూడా అదే. కాబట్టి మిత్రులారా, ఈ బుక్కు నిండా మహేందర్ గారి కవిత్వము చాలా సజీవమైనటువంటి జీవ కవిత్వం. ఒక్క కవిత గురించే చెప్పడం అనేది కాదు, దీంట్లో ఉన్నటువంటి ప్రతి పదం, ప్రతి కవిత అన్నీ కూడా ఆయన జీవితం నుండి, ఆయన అనుభవించినటువంటి అడుగుజాడల నుండి పుట్టినటువంటి పదం మట్టి పరిమళాలే దీనిలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా కవితలు. వాడ నుండి వచ్చినటువంటి భాష, ఆ వాడ భాష ఊరి భాష కావాలి, ఆ ఊరి భాష జిల్లా భాష కావాలి, రాష్ట్ర భాష కావాలా. రేపు మొత్తము ఈ ఎక్కడనైతే ఈ విశ్వవిద్యాలయాలు ఉన్నాయో ఆ విశ్వవిద్యాలయాలలోకి ఈ మా వాడ భాష పోవాలి, తప్పనిసరిగా పోతుంది, పోవాలి అని కోరుకుంటున్నాం. ఇది సజీవమైనటువంటి భాష. జీవకవులు కానటువంటి వాళ్ళు మేము జీవకవులం తెలంగాణ భాషలో రాస్తున్నాం. దరిద్రమైన విషయం ఏంటంటే మేము తెలంగాణ మాండలిక భాషలో రాస్తాం సార్ అని చెప్తారు. తెలంగాణ మాండలిక భాష కాదు ఇది, తెలంగాణ జీవ భాష.
తెలంగాణ జీవభాష ఎక్కడి నుండి వస్తుంది? మా మాదిగవాడల నుండి, మాలవాడల నుండి, అణచబడ్డటువంటి, వెనకబడ్డటువంటి దరిద్ర బతుకులు, హీన బతుకులు, కష్టాల కన్నీళ్లను పుట్టినటువంటి భాష నుండి వస్తాయి. కాబట్టి అలాంటి వ్యక్తులకు ఆవేదన ఉంటుంది, ఆవేశం ఉంటుంది, కన్నీళ్ళు ఉంటాయి, సమాజాన్ని తప్పు చేసే వాళ్ళ పట్ల ఎదుర్కొనేటువంటి ధైర్యం ఉంటుంది, దమ్ము ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒక సందర్భం నేను చెప్పదలుచుకున్నాను. ఇంతకుముందు మన ఎవరో చెప్పిన విషయాన్ని మా అమ్మమ్మ చెప్పింది, ఒక్క మాట చెప్తాను. ఈ బుక్లో bathukamma గురించి రాసినటువంటి సందర్భంలో ఉంది మన మిత్రుడు సిబ్బి దాంట్లో సిబ్బి తీగలు మనందరికీ తెలుసు, ఈ గ్రామీణ నేపథ్యం నుంచి వచ్చినటువంటి వాళ్ళకు. ఆ సిబ్బి తీగల్ని తీసుకొచ్చి అందంగా సిబ్బిని తయారు చేయటానికి ఒక అద్భుతమైనటువంటి అల్లిక ఉంటుంది. ఆ అల్లిక కింది కులాల యొక్క నేర్పరితనం. అది మిగతా బీసీ కులాలు, ఓసీ కులాల్లో అంతగా ఉన్నది కనిపించలే. తర్వాత ఇక అంతరం ఎట్లా ఉందో గమనిద్దాం మనం. bathukamma పండగ ఈ వెనుకబడినటువంటి కింది వర్గాలు, కింది కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్లకు దగ్గరికి రాకుండా చేసినటువంటి విషయం. పొద్దున్న దాకా కూలి పనులు పోతారు, సిలక పనులు, సేలు పనులు పోతారు, ఆ పనులు చేసుకొని వస్తారు. రేపు bathukamma మనకు. అయితే ఆ bathukamma ఆట ఆడటానికి పువ్వులు దొరకలేదు. పువ్వులు దొరకకపోతే మా మాదిగపల్లె నుండి ఉన్నటువంటి మా మహిళలు, మా స్త్రీలు, మాలపల్లెల నుండి ఉన్నటువంటి మా మాల స్త్రీలు, వీళ్ళు ముడుసుబక్కను గొడ్డు కోసిన తర్వాత తిన్న తర్వాత మిగిలినటువంటి ఆ ముడుసుబక్క తీసుకొచ్చి ఆ bathukammaలో పెట్టి, ఆ సిబ్బిలో పెట్టి ఇది bathukamma అని తీసుకొని పోయి అక్కడ పెడితే, ఏ మీరు అంటుముట్టు వాళ్ళు, మేమేమో ఉన్నత కుటుంబాల్లో పుట్టినటువంటి వాళ్ళము, మీరు ఇది పవిత్రమైనటువంటి ఒక దేవతగా, ప్రకృతి దేవతగా మేము ఆరాధించుకునేటువంటి సందర్భం ఈ bathukamma, కాబట్టి ముడుసుబక్క సిబ్బిలో పెట్టుకుని తీసుకొస్తారా మీరు, ఇది చాలా అపచారం, ఇది తప్పు, మీరు ఆడొద్దు, మీరు వెళ్ళిపోండి అని దూరం చేసి, అంటే సమాజాన్ని అసమానతలోకి నెట్టినటువంటి, మా సంస్కృతిని దెబ్బతీసినటువంటిది ఈ అగ్రవర్ణ సమాజం. అక్కడ bathukamma దగ్గర మన సంస్కృతి మీద పడ్డ దెబ్బ, సమాజంలో అందరూ యూనిటీగా ఉండకుండా చేసినటువంటిది ప్లస్ ఒకటి. ప్లస్ రెండవది, శత్రువులు మనకు ఎక్కడో ఉండరు, మన శిబిరంలోనే శత్రు శిబిరం కూడా చేరుతుంది. అందుకనే కవి అయినటువంటి వ్యక్తికి, ముఖ్యంగా దళిత కవి అయినటువంటి వ్యక్తికి సమాజం మన ఒంటి నిండా, మన తెలంగాణ భాషలో మనం పెయ్యి అంటాం, ఆ పెయి నిండా ఏముండాలి? కండ్లు ఉండాలి. మన ఊర ముత్యాలకి ఆ బోనాల పండుగకి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? బోనం పటవ తీసుకుపోతాం, 1000 గంటల పటవ. దాని నిండా రంధ్రాలే ఉంటాయి, ఆ పటవ నిండా, కుండ నిండా. అట్లనే మనకు కూడా ఎట్లా ఉండాలంటే దళిత కవులకు ఒంటి నిండా కన్నులు ఉండాలి. ఒంటి నిండా కళ్ళు ఉండి మనం కవిత్వం రాస్తూ ఉండాలి. శత్రువు ఎవడు, మిత్రువు ఎవడు, మనవాడెవడు, మందివాడెవడు, వాడు ఎవడైన వాడు, ఎవడు కానివాడు అని పసిగడుతూ మన భావజాలాన్ని అంగీకరించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో, సాపుగా, నిజాయితీగా, నికార్సిగా కవిత్వం రాసినట్టుగా మాటలు మాట్లాడి ఆ అడుగుజాడలో నడిచినటువంటి వ్యక్తి ఎవరు ఉంటారో, నిరంతరం సమాజం కోసం పాటుపడేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులతో ఫ్రెండ్షిప్ చేయాలి. ఒకవేళ ఆ వ్యక్తి మనకు ప్రమాదం అని తెలిసినప్పుడు మరి దూరం నెట్టేసి అటువంటి ప్రయత్నం చేయాలి. మన దగ్గరికి రాని చాలా ప్రమాదం. మిత్రత్వంతో మిత్రద్రోహం చేసే అటువంటి శత్రువు అతి ప్రమాదం, వెరీ డేంజరస్, మామూలు కాదు అది. ఆ సమాజానికే వాడు ఒక చీడపురుగు లాంటి వ్యక్తి, ఇది గమనించాలి. ఎందుకంటే ఎల్లన్న నేను క్లాస్మేట్స్ నల్గొండలో, నేను చాలా ఇబ్బందులు పడ్డా. నా జీవితము మిత్రుడు మహేందర్ జీవితం ఒకటే. నేను కూడా చాలా కష్టపడ్డా, చాలా ఇబ్బందులు పడ్డా. మట్టి పని చేసిన, కూలి పని చేసిన, ఇటుకలు మోసిన, రాళ్ళు కొట్టిన, చాలా కష్టపడ్డా. మా ఉదయం మొత్తం ఇది చేసి మళ్ళీ రాత్రి కాలేజ్ చదువుకునేవాడిని నేను. అట్లా కంప్లీట్ చేసి ఓరియంటల్ది పీడీసీ చేసి టీచర్ ట్రైనింగ్ చేసి టీచర్ జాబ్ చేస్తున్నటువంటి వ్యక్తిని ఇప్పుడు నేను. అయితే మేము అప్పుడు ఒక బుక్ వేసిన మేము. ఎల్లన్న నన్ను ఎంకరేజ్ చేసిండు. అది నీ కవిత వచ్చింది ఎల్లన్న, అది ఆంధ్రజ్యోతి మాసపత్రికలు అంటే ఇది 30 సంవత్సరాల కింద విషయం. అంటే అవునా అని తీసుకుపోయి చూపించిన. అంటే చూసిండు, సైకిల్ మీద పోయిండు, పాత కలెక్టర్ ఆఫీస్ దగ్గర నల్గొండలో అక్కడ కలిసిండు, చూసిండు, చూసి 1 మినిట్ చూసిన తర్వాత అది కవిత చాలా బాగుంది నీది అంటే సంతోషమే తెచ్చి ఇచ్చినందుకు ఇదని ఆ బుక్ ఆయన తీసుకుంటూ చూసిండు. కానీ నువ్వు కూడా అలాగనే అలాంటి జీవితాన్ని అనుభవించినావు కదా, నువ్వు కూడా నీ జీవితానికి సంబంధించినటువంటి ఆ బతుకు పాదాల నుంచి వచ్చిన వ్యక్తివి కాబట్టి కవిత్వం రాయని అంటే నేను అప్పటికే గడప గడప కవిత్వం రాస్తూనే ఉండేది. కానీ ఆయనను చూసిన తర్వాత ఇలాంటి కవితలు మనం రాయాలి, మన బతుకు నుంచి వచ్చినటువంటి కవితలు రాయాలి, అవే నిలబడతాయి. మంచిగా హాయిగా తిని కడుపుల సల్ల కదలకుండా వచ్చి అవి అరగక ముందు అటు ఇటు ఆటలు పాటలు ఆడుకుంటూ టైంపాస్ చేసి అద్దాల మేడలో ఉన్న వాళ్ళు రాసిన కవిత్వం కాదే నిలబడేది. మన చెమట సుక్కలు ఒడిసినటువంటి మన తాతలు, మన నాయనమ్మలు, మన అమ్మమ్మలు, మన తండ్రులు, మనల్ని కన్నటువంటి మన తల్లులు, మనది మట్టి వాసన, మట్టి జీవితం, అలాంటి కవిత్వమే నిలబడుతుంది శాశ్వతంగా. ఇవి కావు, అలాంటి పుస్తకాలు చదవనే చదవద్దు మనం అని చెప్పిండు. కాబట్టి ఎల్లనకి సందర్భంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకొకటి, మేము 2003వ సంవత్సరంలో దళిత సాహిత్య సదస్సు నల్గొండ జిల్లాలో ఏర్పాటు చేసినాం.
ఆ ఏర్పాటు చేసినప్పుడు దానికి మన దివంగతులైనటువంటి మన మద్దూరు నగేష్ బాబు, తర్వాత దళిత కవులు పైడి తెరేష్ బాబు, తర్వాత మద్దెల శాంతన్న, అది వీళ్ళంతా వచ్చిర్రు. అక్కడికి వస్తే అది సాహిత్య సదస్సు చాలా బాగా జరిపినాం. కానీ ఆ దళిత సాహిత్య సదస్సు రాష్ట్ర స్థాయిది జరగకుండా కూడా అనేక రకమైనటువంటి కుట్రలు చేసిర్రు. వాళ్ళు ఎవరో కాదు, మన ఎమ్మడి తిరిగేటోళ్ళు మనోళ్ళే. కాబట్టి ఇవి చాలా పసిగట్టాలి. ఇంకా దుర్మార్గంగా ఏం రాతలు రాసిర్రు, అరే దళిత సాహిత్యం ఆగిపోయింది, అయిపోయింది దళిత సాహిత్యం పని అని ఇది దుర్మార్గమైనటువంటి స్టేట్మెంట్లు కూడా ఇవ్వడం జరిగింది. నేను ఒకటి చెప్తున్నా ఈ వేదిక మీద, దళితులు బతికి ఉన్నంత కాలం దళిత సాహిత్యం వస్తూనే ఉంటుంది. పుంకాను పుంకాలుగా అనేక పుస్తకాలు వరంగల్లో కాదు, నల్గొండలో కాదు, ఏ జిల్లాల్లో ఉన్నా. ఇది ఇంకొకటి, ఎమ్మటి తిరిగి తిరిగి వాళ్ళకు తాగిపిచ్చి కలుకూరి ప్రసాద్ కానీ, మద్దూరు నాగేష్ బాబు కానీ, పైడి తిరేష్ బాబు కానీ, వాళ్ళ ఒక ఉద్దండ పిండాలు, వాళ్ళ ఒక్కొక్క కవిత అవి కత్తులే. అందుకోసమే మరి ఆ దళిత కవులకు బాగా మందు పోసి ఇది చేసి మోసపూరితంగా అన్న అనుకుంటా తమ్ముడు అనుకుంటా వరుసలు కలుపుకుంటూ కుట్రపూరితంగా ఇదే చేసి తిండి పెట్టకుండా వాళ్ళ దాపిచ్చి చంపేసారు. ఇది ఈ సమాజానికి తీరనటువంటి లోటు. ఈ సమాజంలో ఒక ఘోరాతి ఘోరమైనటువంటి ఈ దుర్మార్గమైనటువంటి కుట్ర చేసినటువంటిది, అది హత్య కన్నా ఎక్కువ ద్రోహమైనటువంటిది. ఇది మెల్లమెల్లగా వాళ్ళంతలో వాళ్ళే చనిపోయేటట్టుగా తయారు చేసినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి కవి ఎప్పుడూ నిద్రపోడు, కవి ఎప్పుడూ నిద్రపోడు. ఈ సమాజం అంతా నిద్రపోయినా కూడా కవి తన కళాన్ని ఎక్కుపెట్టి ఎక్కడ అన్యాయం జరుగుతుందో, ఎక్కడ దోపిడీ జరుగుతుందో, ఎక్కడ వర్గపోరు జరుగుతూ ఉన్నదో అక్కడ తన కళాన్ని కత్తిని చేసి తన అస్తిత్వ జెండాని ఎగిరేస్తాడు. ఆ ఎగిరేసినటువంటి అస్తిత్వపు జెండనే ఈ తడ మన కట్కూరి మహేందర్. కాబట్టి మహేందర్ గారు మీకు ధన్యవాదాలు. నాకు వెన్నునొప్పున్నా నేను వర్షంలో దడుచుకుంటున్న నల్గొండ నుంచి ఇక్కడ దాకా మరి రావాలి, మీకు బుక్ గురించి నాలుగు మాటలు మాట్లాడాలనుకుని వచ్చిన ఈ వరంగల్కు రావడం మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మంచి మనసు, మనసున్న మిత్రుడు, దానికి మీ
Thank you అన్న, thank you అన్న, thank you అన్న. జేబీఎం అన్న, కవి.